ఉండడం ముఖ్యమా, ఆచరించడం ముఖ్యమా?
ఆచరించడం.
స్వామి వివేకానంద ఏం చెప్పారు? టన్నుల కొద్ది ఉపన్యాసాల కంటే అంచు ఆచరణ మేలు అన్నారు. ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడుతాను తెలుసా? నేను ఏం చెప్తానో చేస్తాను కాబట్టి. ఉదాహరణ మీతో కాఫీ తాగకూడదని చెప్పి నేను కాఫీ తాగేసాను అనుకోండి, ఇలా వయసు రాదు, దేవుడు లాగేస్తాడు. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, పుస్తకాలు ఉంటే లాభం ఏంటి? నువ్వు చదివి పాటిస్తే లాభం, లేకపోతే చిట్టు కాగితాలతో సమానం. కొందరు ఉంటారు, మా వాడికండి 18 అధ్యాయాలు భగవద్గీత వచ్చండి అంటారు. అయ్యి ఏదో కాఫీ లేకపోతే అసలు డే కుదరదు. మొన్నవాడు వచ్చాడు, ఒక పోరంబోకు, ఎక్కడ జగిత్యాల నుంచి ఎక్కడి నుంచో, ఆడు కోరుట్ల నుంచో, వాడు టీ లేకపోతే ఉండలేడు, 25 ఏళ్ళు లేవాడు, టీ లేకపోతే మైండ్ పని చేయలేదు. మళ్ళీ పెద్ద పెద్ద కబుర్లు అవి చెప్తున్నారు. కాబట్టి మనం ఏదన్నా చెప్పాలంటే ముందు
మనం ఆచరించాలి.
నేను మీకేం చెప్పాను? రోజు సూర్యుడికి దండం పెట్టాలని చెప్పానా? ఎందుకు చెప్పాను? నేను చేస్తాను కాబట్టి, నేను ఆదిత్యరోజు చదువుకుని వచ్చాను కాబట్టి. మీరు జపం చేయండి అని చెప్పానా? నేను చేసుకుని వచ్చాను. రోజు 10 నిమిషాలు మంత్రం చెప్పాలని చెప్పాను కదా, తులసమ్మ దండం పెట్టాలని చెప్పాను కదా, ఇవన్నీ నేను చేస్తాను.
చెప్పు.
అందుకని మీరు చేయండి. ఎక్కువ పుస్తకాలు చదవకపోయినా పర్లేదు, ఈ 4 పనులు చేయండి. వినడం వలన మార్పు రావాలి. నిన్న ఒక కుర్రోడు వచ్చాడు, వాడు నా ఉపన్యాసాలు విని సాయంత్రం 6 తర్వాత ఏం తినడం మానేశాడు. నేను జనార్దన్ సార్ గుడికి వెళ్ళాం, దొన్నిలో ఇన్ని శనగలు పెట్టారు. 2 గంటలు మాట్లాడాను, 2 శనగలు వేసుకొచ్చాను. ఎందువలన? నియమం కాబట్టి. నాన్న అందుకని ననేమో నా శ్రేయ. అందుకని నియమాలు పాటించండి. కేవలం జై శ్రీరామ్ అంటే ఏం పెద్ద ఉపకారం ఏం లేదు. రాముడు మూడు తెలుసుకోకుండా నాన్న, రాముడు గొప్ప కొడుకు, గొప్ప రాజు, గొప్ప అన్నయ్య, గొప్ప స్నేహితుడు, గొప్ప భర్త, అన్నింటిలోనూ గొప్పవాడు. అందుకని ఆ లక్షణాలు ఏమన్నా పొందడానికి ప్రయత్నం చేయండి. మన దేవాలయాల్ని గోమాతల్ని కాపాడండి. నాన్న ఉండనా మరి సార్? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ వీడియో కింద కొందరు కామెంట్లు పెడతారు. ఏమని పెడతారంటే, అంత పెద్ద ఆయన నిలబడి ఉన్నారు, మళ్ళీ మీరు ఆయన మీద చిరాకు పడుతున్నారు అని అంటారు.
ఆ చిరాకు వెనకాల ఏముందో చూసేవాడు కావాలి నాకు.
అవును.
మొన్న సభ జరుగుతుంది, కిక్కిరిసిపోయింది. వాడు మంచోడే, తిక్కలోడు, మాటి మాటికి మధ్యలోకి వచ్చి అది ఇది చెప్తున్నాడు. ఒకసారి అంటే పర్లేదు, నా టెన్షన్ నాకు ఉండదా?
అవును.
అది కాక వేడి, నేనేం రాత్రులు తినను, నీరసం వస్తుంది, ఓ పక్కన చెమట, ఇది ఓ ప్రతి మధ్య మధ్యలో 30 సార్లు దూరితే పో పో నీకు చెప్పింది చాలు అతి అని పంపించా.
హ్మ్.
అతి చేయకూడదు కదా. అందుకని నువ్వు కంఫర్ట్ జోన్లో కూర్చుని, ఇందాక ఎవడో ఫోన్ చేశాడు, ఎందుకురా ఫోన్ చేశాడు, ఊరికే చేశా అంట.
హ్మ్.
తుపాకీతో కాల్చేయితే ఊరికే చేస్తారా పొరంబోకు, సావడానికి కాలి లేక సత్తుంటేను. చాలా అవసరం ఉంటే ఫోన్ చేయాలి. అదీగాక ఫోన్ అనేది లాస్ట్ పాయింట్, ఫోన్ అనేది last point.
అవును.
Message easy, message పెట్టాలి, వాడు బాత్రూంలో కూడా రిప్లై ఇవ్వాలి. ఫోన్ అంటే ఇప్పుడు ఫోన్ వచ్చింది అనుకోండి, ఇలా తీయాలా, అది మిస్డ్ కాల్ పడింది, దీన్ని ఇలా తీయాలి, మళ్ళీ ఆ మిస్డ్ కాల్లోకి వెళ్ళాలి, ఫోన్ చేయాలి, వెయిట్ చేయాలి. ఆ టైంలో వాడు బిజీగా ఉంటాడు. నా మనసు వేస్ట్, టైం వేస్ట్ కదా. అదే గురుగారు చచ్చిపోతున్నాను పలానా చోట్ల ఉన్నాను అన్నాడు, ఒక ఏదైనా చేయగలం. మెసేజ్ కనపడద్దు కదా, పైన మెసేజ్ ఉంటుంది కదా, టెక్స్ట్ మెసేజ్ సూపర్.
అవును.
రెండోది వాట్సప్, మూడోది వేస్ట్, లాస్ట్ లీస్ట్ ఫోన్ చేయడం.
హ్మ్.
నువ్వు ఊరికే నేను 20 సార్లు ఫోన్ చేశాను మీరు ఎత్తలేదు, నువ్వు బ్యాలెన్స్ ఉన్నావు అందుకని చేసావు. ప్రేమ ఎదవైతే 20 సార్లు ఫోన్ చేయవు కదా, డిస్టర్బెన్స్ కదా.
అవును.
మొన్న ఆవిడెవరో ఎప్పుడో ఫోన్ చేసింది కదా అని మిస్డ్ కాల్ ఉందని నేను మాట్లాడా, చాలాసేపు మాట్లాడా, 20 నిమిషాలు ఏమో మాట్లాడా. మర్నాడు మళ్ళీ ఫోన్ మీద ఫోన్ చేసేస్తాను. నాకు చాలా తిరుగుతున్నాను, రెస్ట్లెస్. అలా అన్నిసార్లు ఫోన్ చేస్తే వాయిస్ మెసేజ్ పెట్టాను, అమ్మ అన్నిసార్లు సావదప్పకూడదమ్మా, నిన్న ఫోన్ చేశారు కదా, నిన్న మాట్లాడాను కదా, మళ్ళీ ఎప్పుడు 4-5 నెలల తర్వాత మాట్లాడాలి అంటే కింద రిప్లై ఏం చేయాలంటే, పిల్లలు అడిగారు. అవును పిల్లలు ఖాళీగా ఉన్నారు, నువ్వు ఖాళీగా ఉన్నావు, వాళ్ళకి ఏం చెప్పాలి నువ్వు? నాన్న నిన్నే మాట్లాడాను, ఆయన ప్రయాణాల్లో ఉంటారు, మనం మిస్డ్ కాల్ ఇద్దాము, ఆయన కుదిరినప్పుడు చేస్తారు అని చెప్పాలి. వాళ్ళ ముఖ్యం నేనా కదా. అందుకని అటువైపు ఆలోచించండి నాన్న, అటువైపు ఆలోచించండి, ప్రపంచం అంతా ప్రశాంతం అయిపోద్ది. ఇంటికి రాగానే నీళ్ళు ఇచ్చేది మా అమ్మ, ఒరే మావయ్యకి నీళ్ళే అని చెప్పేది. కొండలో నీళ్ళు తెచ్చేవాళ్ళు. ఒరే నువ్వు టవల్ తే అంటే టవల్ తెచ్చేవాళ్ళు. ఒరే బ్యాగ్ పట్టుకో తాత దగ్గర. అలా మేము మా అమ్మ నీళ్ళు తెచ్చేది, మేము బ్యాగ్ కట్టుకుని ఒకరు టవల్ తెచ్చి నీళ్లు చేతికిచ్చి కాళ్ళు కడుక్కోవడానికి. ఎందుకు ఇవన్నీ? ఎండలోంచి వచ్చారు, కాళ్ళు కడుక్కుంటే వాళ్ళు ప్రశాంతం అవుతారు, నీళ్ళు తాగితే చల్లబడతారు.
అవును. బయట.
ఫ్యాన్లు లేవుగా, ఒరే విసనకర్రే విసరమనేది.
మర్యాద అంటే అటువైపు ఆలోచించడం. అది మానేసి ఏంటి అంతా కులాసాయా ఏంటి అంటే ఏంటి అసలు ఆడు ఎండలో వచ్చాడో నీరసంతో వచ్చాడో
అవన్నీ చూసుకోకుండా
నువ్వు బేవరస్గా ఫ్యాన్ కింద కూర్చొని కులాసా అంటే ఎలా నాన్న?
కరెక్ట్గా.
అటువైపు ఆలోచించాలి నాన్న. అదొక్కటే ప్రపంచంలో అన్ని సమస్యలకు పరిష్కారం. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఒక జోక్ చెప్పేసి వెళ్తా. ఏంటో జోక్ అంటే, ఓసారి లాంగ్ ఎగో వాళ్ళు ఏలూరులో నన్ను డిసెంబర్ 31 రాత్రి ప్రోగ్రాం పిలిచారు. నన్ను పిలవచ్చా? పొరుగుతో తలగొక్కుకోవడానికి. సరే, వాళ్ళని నేను ఒప్పించలేక వెళ్ళాను. వెళ్ళాక గడ్డి పెట్టా. అది బుద్ధి జ్ఞానం ఉందా? అర్ధరాత్రి గుళ్ళు తీసి అర్ధరాత్రి కేకులు కేకలేస్తారా? ఇది క్రైస్తవులకు సంబంధించింది. వాళ్ళు ఏమో చర్చిలో ప్రార్థన చేస్తారా? ముస్లిమ్స్ ఎవరో జనవరి ఒకటి చెప్పరా? మీకు ఏం సంబంధం రా? ఉగాది చేయాల్సిన వాళ్ళు ఇదేంటి నాన్ సెన్స్ యూజ్లెస్ ఫెలోస్ అని ఇలా మనం గౌరవంగా గడ్డి పెట్టాం.
అవును.
పెడితే మధ్యలో ఒకడు లేచి బబ్బా అన్నాడు. It's okay కూర్చోండి అని చెప్పి సభ అయిపోయే ముందు, ఇందాక సభ మధ్యలో నేను మీ పట్ల కొంచెం దురుసుగా పౌరుషంగా మాట్లాడాను, ఒకవేళ ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే అన్నాను. ఆ తర్వాత డైలాగ్ ఏం రావచ్చు? ఒకవేళ హర్ట్ అయ్యి ఉంటే అన్నాను, తర్వాత ఏం రావచ్చు?
అదేం లేదండి. అదేమీ లేదు సార్ అండి.
నేను అన్నా, నేనే
హర్ట్ అయ్యి ఉంటే నన్ను మిమ్మల్ని ఇబ్బంది పెట్టా.
అదే మీరు అన్నారు. అదే.
మీరు ఎందుకు
నువ్వు నీ ఊహొద్దు, నా నోట్లో నుంచి నెక్స్ట్ డైలాగ్ ఏమొచ్చి ఉండాలి?
మీరు నన్ను ఎందుకు పిలిచారు?
క్షమించ
కాదు కాదు కాదు,
నన్ను ఎందుకు కేకేసారు? ఏదో మాట చెప్పాలి.
అది
నేను మిమ్మల్ని ఇందాక మాట్లాడాను కదా, ఒకవేళ నా మాటలు మీరు హర్ట్ అయ్యి ఉంటే
నన్ను ఇబ్బంది పెడితే క్షమించండి అని వస్తుంది మామూలు కిందకి.
మామూలుగా, కానీ నేను పరమ దుర్మార్గుడిని.
అవునండి.
ఏం చెప్పాను తెలుసా? ఎవడైనా హర్ట్ అయి ఉంటే హర్ట్ అవ్వండి.
అవును.
ఏం చెప్పాను?
హర్ట్ అవ్వండి.
ఎందుకని? నేను చేసింది కరెక్ట్ కాబట్టి.
అవునండి.
అందుకని సారీ చెప్పను. అర్థమవుతుందా?
అవును.
ఒక్కొక్కరు ఒక్కొక్కలే.
హర్ట్ చేసాక సారీ ఎవరు చెప్పాలి? హర్ట్ చేసినోడు చెప్పాలి. కానీ హర్ట్ అయినోడే నాకు సారీ చెప్పాలి. ఎందుకని? నాకు కరెక్ట్ కాబట్టి కదా.
కరెక్ట్.
నేను మిమ్మల్ని హర్ట్ చేసేలా మాటలు ఎందుకు మాట్లాడతాను? నన్ను హర్ట్ చేశారు కాబట్టి. తప్పు ఎవరు చేశారు ఇప్పుడు?
అదే.
అవునండి.
అవునా?
అవును.
నేను నిన్ను చూసుకోకుండా, ఇవి చూసుకోకుండా తన్నేసి
<chuckles>
చూసుకో కదా. పెద్ద ఏదో పెద్ద సారీ 2 లక్షలు చెప్పేది సరిపోద్దా? సారీ చాలా బరువైన వాడు, ఎవడికి పడితే ఆడికి చెప్పకూడదు, అటువైపు వాడు క్వాలిఫైడ్ అవ్వాలి.
ఆ!
అర్థమైందా? అందుకని చూడండి, ఈ నరిచినా ఎవరికి సారీ చెప్పను. మొన్న కూడా రాజమండ్రిలో మన ప్రోగ్రామ్ అయింది, ఎంతమంది వచ్చారు మొన్న మన కార్యక్రమానికి?
200 మంది.
నువ్వు ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళు మీరు మీది అయిపోయిన తర్వాత పక్కన వెళ్ళాను కదా
నేను రాదు.
అవును.
ఇంకో హోమం దగ్గర, నన్ను పిలిచారు. ఇక్కడ ఎంతసేపు మాట్లాడాను, అలిసిపోయి అడిగి వెళ్తే
మంత్రం చదువు.
ఆ హోమం జరుగుతుంది. నేను అలా పట్టుకున్నా, ఏదో చెప్పాలి, గొంతు ఇబ్బంది, అక్కడ ఒక్క పొగ ఉంటే వాళ్ళు ఎవరెవరు అని మాట్లాడేసుకుంటున్నారు. అమలక్కలు గట్టిగా ఇచ్చాను, ఇచ్చి సారీ కూడా చెప్పను అని చెప్పాను. మీరు రెండు పట్టుకున్నారు ఏంటవి స్టిక్కర్లు
స్టిక్కర్ అదే మర్చిపోయాను.
రెండు ఇచ్చారు.
ఇచ్చేయి, అసలు లేవు, ఇంకోళ్ళకి పనికొద్దు. చూసారా, ఇలా కరెక్ట్గా ఉండాలి. పోన్లే అనుకోకూడదు. ఎందుకని ఈ స్టిక్కరు ఎవరు కొట్టించారు? ఒక సైంటిస్ట్ కొట్టించారు.
వాల్యుబుల్ ఎక్కువ, చాలా వాల్యుబుల్.
ఇందులో ఉన్న విషయము వాల్యుబుల్, అంటే ఆయన పాడు చేస్తాడని కాదు, ఇంకోటికి వెళ్ళాలి కదా.
అదే. అదేలే. వాళ్ళకి ఉపయోగపడుతుంది కదండీ ఇంకొకళ్ళకి.
మీకు ఇచ్చానా సార్?
సరే.
ఇక్కడ అంటిస్తే ఇది ఖాళీ తలుపు, ఎవడికి ఉపకారం లేదు. ఇక్కడ జ్ఞానం ఉందని ఎవడో తెలుస్తుంది? ఆ స్టిక్కర్ అంటించాలి. మీకు ఇచ్చిన స్టిక్కర్లో మీరేమి మరీ అంత పూర్ పీపుల్ ఏం కాదు కదా, మధ్యతరగతి వాళ్ళే కదా. ఈ మ్యాటర్ని ఓ చిన్న ఫ్లెక్సీ చేయించి మీ దగ్గరలో ఉండే గుళ్ళో ఏలాడదీయండి, కాదు మీ పేరు ఫోటో వేసుకోండి. వెలిగిందా? ఏం చెయ్యవు. ఇందులో ఇన్ని పుస్తకాలు ఎవడో తెలుస్తుంది? ఎవడో తెలుస్తుంది?
అవును.
మీకు తెలుసా? మీరు పిలవాల్సింది నాలాంటి వాడిని కాదు సార్, ఆకలితో ఉన్నాను పిలవాలి. ఒరే రా కూర్చో, ఈ బుక్ చదువు అని చదివించాలి.
మీ జ్ఞానం. అవునండి. అవును.
నన్ను పిలిస్తే ఉపకారం ఉంది సార్, నా టైం వేస్ట్, మీ టైం వేస్ట్.
జ్ఞా
నాన్న కడుపు నిండు పిలవకూడదు సార్.
జ్ఞానం లేని జ్ఞానం పంచ.
అలా వీళ్ళంతా ఆకలితో ఉన్న నిరుపేదలు, ఆయన పిలవండి. నేను చిన్న 10 ఏళ్ళ నుంచి పుస్తకాలు చదివినవాడిని, ఇంకా బోల్డెన్ పుస్తకాలు చదవాలనుకునేవాడిని. ఈ పుస్తకాలన్నీ మీ దగ్గర ఉన్నందుకు సంతోషం. ఇదంతా ఆహారం, ఆత్మక ఆహారం. ఇదందరికి పంచిపెట్టండి, వాళ్ళకి పుట్టైనా చదివించండి. అందరికీ స్వస్తి. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ప్రయాణం సార్, ఏమనుకోండి, ఏమని అనుకోకుండా అది మీ ఇష్టం.
సార్ ఒక్క ఫోటో తీసుకుంటాను, ఫోటో.
మేమైతే వెళ్ళాలి. జై శ్రీరామ్. బయట తీసుకుందాం, చలో అమ్మా. హరే కృష్ణ హరే. అసలు మొహమాటం లేదు దాన్ని, ఏమన్నా అనుకోండి.
రా రా, వద్దు, టైం లేదు, ప్లీజ్ సార్. కాల్ తిప్పేయాలి సార్, వెళ్ళిపోవాలి.
తమ్ముడు పక్కరా.
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా సార్. ఈ వీళ్ళందరికీ ఫుడ్ పెట్టండి. ఇది అన్నం కాదు, జ్ఞానం అనే ఫుడ్.
జ్ఞానం సార్, జ్ఞానం
మీరు చూడండి ఎంత మంచి వేదో. ఏం పేర్రా?
హరి సార్, హరి సార్.
హరిహరన్. హరిహరన్.
హరిహరన్. ఏదన్నా దేవుడి పుస్తకం చదివావా ఎప్పుడైనా? దిక్కుమాల స్కూల్ పుస్తకాలకి టైం లేదు ఆడికి. ఈయన తాతగారు కాబట్టి ఆయన ఇక్కడ ఈ ఊరేనా?
ఎవరే సార్?
ఇక్కడేనండి.
అప్పుడప్పుడు ఆడ కొంచెం తెలుగు వచ్చా? కొంచెం కొంచెం. ఇది జీవితం. నాకు ఆ పుస్తకాలు చూస్తే ఆకలి పెరుగుద్ది, కానీ టైం లేదు జీవితం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నాకు పంపులే.
నేను ఉంటాను, ఏం పర్లేదు, రండి. దాన్ని చెప్పింది
చేస్తాను, మళ్ళీ తీస్తాను.
నేనేమైనా ఫాస్ట్ ఫాస్ట్.
చేయండి నాన్న. ఇగో ఎందుకండి అంత హార్ష్గా చెప్తారు? కొంచెం మీరు సాధువు కదా, నెమ్మదిగా ఇలా చెప్పాలి కదా అంటారు. ఇప్పుడు
వాట్సాప్ పంపండి.
కెమెరా.
మేకు గోడలో కొట్టాలనుకో, ఇలా అంటే దిగుద్దా? అవునా? మీరేం కేకులు లాంటి వాళ్ళు కాదుగా, మేకు నెమ్మదిగా దిగడానికి. అందుకని నాన్న జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న ప్లీజ్ నాన్న, కళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది, నిద్ర లేదు,
రామ.
మళ్ళీ ప్రయాణాలు కంటిన్యూ.
ఫాస్ట్గా గురువు గారికి రెస్ట్ లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి.
ఏం పర్లేదు పర్లేదు, పోనీ అలా రెస్ట్ తీసుకోవడానికి ఛాన్స్ కూడా లేదు, వెళ్ళి మళ్ళీ వెళ్ళిపోవాలి, అది జీవితం.
ఒకసారి
దండి సార్. అమ్మ నువ్వు కూడా ఆయన పక్కనే.
ఇలా వచ్చాను.
ఈ దెబ్బకి ఇంకా మళ్ళీ నన్ను పిలవడు,
లేదండి.
నన్ను పిలవకండి, నన్ను పిలవండి, నన్ను పిలిస్తే ఉపకారం అయిందా? అందరికి అయిందా?
అయింది సార్.
పెద్దదా బాగా? నా కార్డులో నెంబర్ ఉంది, ఇబ్బందిగా ఉంది. హరే కృష్ణ. అన్నీ తీసుకున్నారా?
Thank you sir.